ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ గౌతమ్ బాబు మాట్లాడుతూ క్రమశిక్షణతో కూడిన విద్యను విద్యార్థులకు అందించడమే లక్ష్యంగా నలంద విద్యానికేతన్ పనిచేస్తుందని తెలిపారు. విద్యార్థులకు అత్యుత్తమ బోధనను అందిస్తూ తిరుగులేని ఫలితాలను సాధిస్తున్నామని తెలిపారు. తల్లిదండ్రులు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నామని అన్నారు. తమ పాఠశాలను ఆదరిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధినేత Prasad, director Anuradha, P A C E N R Olympiad school అధినేత నాగేశ్వరరావు, పరమేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
D Sai and P Arjun. Karthika Devasena from second class. Consolation prizes from first class Kalyan Sai, seventh class Salman. Please come on to the dais. Madam, Kolatam madam, please come on to the dais. Come on, clap again.
లో ఎయిత్ యానివర్సరీ జరుపుకుంటున్నామండి మేము. నేను అలా నలంద విద్యానికేతన్ స్కూల్లో హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నాను. సో మా మెయిన్ ఏమైందంటే మిడిల్ క్లాస్ స్టూడెంట్స్కి కూడా కార్పొరేట్ లెవెల్ ఎడ్యుకేషన్ అందించడమే మా మెయిన్ ధ్యేయం. సో దానికోసం మేము చాలా టీచర్స్, ట్రైన్డ్ టీచర్స్ని, అలాగే వెల్ బుక్స్ని, అలాగే పేరెంట్స్తో కమ్యూనికేషన్ కానీ, పేరెంట్స్ పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేసి స్టూడెంట్స్ గురించి వాడి వాళ్ళ గురించి అప్డేట్ ఇవ్వడం కానివ్వండి, ఇంకా మార్క్స్ ఎలా ఇంప్రూవ్ చేయడం వాటి గురించి కానివ్వండి, ఇంకా అలాగే ఈవినింగ్ స్టడీ అవర్స్ కండక్ట్ చేయడం, ఇలాంటివన్నీ చేసి స్టూడెంట్స్లో ఎడ్యుకేషన్ అనేది, లెర్నింగ్ అనేది ప్రాసెస్ ఈజీగా ఉండేలా చేయడానికి మేము కృషి చేస్తున్నాము. అదేవిధంగా ఎయిట్ ఇయర్స్ నుంచి మేము టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ పాఠశాల ప్రారంభించామండి. పా టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు ఈ ఏరియాలో టాప్గా ఉన్నాము. సో ఇంకెప్పటికి కూడా ఇలాగే టాప్గా ఉంటామని కోరుకుంటున్నాను. దీని అందరికీ కారణం మాకు సపోర్ట్ చేస్తున్న తల్లిదండ్రులు, అలాగే మాతో వర్క్ చేస్తున్న టీచర్స్, వారందరి సహకారంతోనే మేము ఈ స్టేజ్లో ఉన్నామనుకో. ధన్యవాదాలు.